You have a vital role. For everything, Vice Chancellor is responsible. Vice Chancellor and Registrar is responsible. మీరు యాప్సీ ఆ రోజు మీరు వచ్చారా అమరావతి మీటింగ్కి? మీరు అటెండ్ అయ్యారు. ఏం చెప్పారు ఆ రోజు యాప్సీ?
APSI is responsible for academic regulations, sir.
మరి మీ అకౌంట్స్కి ఏం సంబంధం? సో ఫార్మేషన్ ఆఫ్ యాప్సీ చదివారా మీరు? వెబ్సైట్లో చదివారా? అథారిటీ ఏం చూస్తుందో చదివారా మీరు? ఆ వెబ్సైట్ ఉంది కదా. అంబేద్కర్ యూనివర్సిటీ కానీ, శ్రీకాకుళం స్మార్ట్ సిటీ కానీ, సుడా కానీ ఇంతవరకు యాన్యువల్ రిపోర్ట్స్ మీరు సబ్మిట్ చేయట్లేదు. JNTU Vizianagaram annual report submit చేయాలా? Bobbili Urban Development Authority annual report submit చేయాలా? యాన్యువల్ రిపోర్ట్స్ మీరు సబ్మిట్ చేయకపోతే మరి మీరందరూ ఏం చేస్తున్నారు? మీకు గవర్నమెంట్ నుంచి ఇచ్చేటటువంటి ప్రతి money
Year and submit them to such audit as the government may direct before the end of the financial year. ఇది యాక్ట్లో ఉంది సార్. ఈ Act is governed by this. ఇంకా మీరు అన్నట్టుగా బడ్జెట్ ఎస్టిమేట్స్ గురించి sir, financial estimates Executive Council shall prepare before such date as prescribed by statutes the financial estimates every year. ఇది యాక్ట్లోనే ఉంది, యూనివర్సిటీ యాక్ట్.
ఏమండి, ఒకసారి ఏజీ ఆడిట్ నుంచి చెప్తారు, వినండి.